తో అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న నెల్లూరు నగరం ఈనాడు ట్రాఫిక్ సమస్యతో సతమతమవుతుంది. నిత్యం ట్రాఫిక్ సమస్యతో బాధపడే నెల్లూరు నగరం వాహనదారుల్లో చాలా విసుగు, కోపం తెప్పిస్తున్నాయి. నెల్లూరులో ఈ ట్రాఫిక్ సమస్య గల కారణాలేంటి, మీరేమనుకుంటున్నారు?
ట్రాఫిక్ అంటే అదే రోజు రోజుకి వెహికల్స్ పెరిగిపోతుంటాయి. అండ్ రోడ్లేమో సఫిషియెంట్‌గా ఉండట్లేదు. ఆహ్, సో, ట్రాఫిక్ పోలీసులు కూడా తగిన చర్యలు తీసుకోవాలి. సో, సో, అదే సో, సిగ్నల్స్ ఇవన్నీ కరెక్ట్‌గా ఏర్పాట్లు చేస్తే నియంత్రించొచ్చు.
అది మీరు ఇప్పుడు విపరీతమైన ట్రాఫిక్ ఉంది ఈ సర్కిల్లో, ఆర్టీసీ సర్కిల్ కానీ, మెగా బస్ స్టాండ్ సర్కిల్ కానీ, వీఆర్సీ సర్కిల్ కానీ, వాటి వల్ల మీరు పడే ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
పోయింది అది, పోయింది అది. ఉంటుంది వీడియో.
మీరు ఏ విధంగా ఇబ్బందులకు గురవుతున్నారు?
ఉన్నాయి. మోస్ట్‌లీ ప్రపంచంలో ఎక్కడా లేనన్ని ఆటోలు మన నెల్లూరులో ఉన్నాయి. ఫస్టు అదే. అదే ప్రాబ్లమ్. వాళ్ళకి కూడా ఇబ్బందుంటుంది. కాకుంటే ఇక లిమిట్ దాటేసిందన్నమాట ఆటోలు. ఉండాల్సినన్ని కాకుండా దానికి డబుల్, త్రిబుల్ అయిపోతుంది. ప్రపంచంలో ఎక్కడ లేవు. అన్ని ఆటోలు నెల్లూరులోనే ఉన్నాయి. అది ఒకటి. మిగతా టౌన్ బస్సులేమో తక్కువే ఉన్నాయి గానీ, వాటి వల్ల ఏమి ఇబ్బంది లేదు. మిగతా టాక్సీలు, ఆహ్, బళ్ళు వాటి వల్ల ఏమి ఇబ్బంది లేదు. ప్లస్సు ఇవన్నీ పక్కన పెడితే ఆహ్, సిగ్నల్స్ లేనందువల్ల కొంచెం ట్రాఫిక్ ఉంటుంది. పోలీసులు కూడా కొంచెం తక్కువ మంది ఉండడం వల్ల డే టైమ్‌లో హ్మ్. కొంచెం ట్రాఫిక్ తక్కువవుతుంది. గబక్కన ఎక్కడైనా యాక్సిడెంట్ జరిగినా ఇమ్మీడియేట్‌గా అక్కడ ట్రాఫిక్ అనేది ఆగిపోతుంది. తొందరగా క్లియర్ చేయలేకపోతున్నారు. ఆ ట్రా జరిగిన తర్వాత దాదాపు ఒక పదిహేను నిమిషాలు, అరగంట దాకా పడుతుంది. ఈ లోపల చానా చాలా ఇబ్బంది పడుతుంది.
దీనికి మీరిచ్చే సొల్యూషన్ ఏంటి?
సొల్యూషన్ అంటూ ఏం లేదు. ఏమో లేదు. ఎందుకంటే ఏ ప్రభుత్వం వచ్చినా, ఏం చేసినా సరే ఇవి జరగవు. ఎవరైనా కొత్తగా నెల్లూరు జిల్లాలోకి ఎవరైనా వచ్చినా, అది ఎస్‌పీ గాని, లేకపోతే కలెక్టర్ గాని ఎవరొచ్చినా మారుతా ఉన్నా ఎంతమంది ఎన్ని సంవత్సరాలైనా ఎంతమంది మారుతా ఉన్నా సరే నాలుగు రోజులు స్ట్రిక్ట్‌గా ఉంటారు. తర్వాత మళ్ళీ మామూలు పట్టించుకోరింకా. మళ్ళీ జరిగిపోతా ఉంటాయి. ఎంతమంది వచ్చినా, ఎన్ని సంవత్సరాలైనా ఆహ్, ఇదనేది ట్రాఫిక్ అనేది తగ్గదు. ఇంకంతే. దానికి లేదు.
Thank you.